అది కాదు నువ్వు హాస్పిటల్ కాదు బిడ్డ కాదు బిటా ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇవ్వు నేనేం చేస్తా అంటే మన వాళ్ళు ఉన్నారు సౌదీలు ఉన్నారు నేను పంపిస్తాను నీ దగ్గరికి ఆడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను నువ్వు సీదా హైదరాబాద్లో రాగానే మళ్ళీ దించి అడిగానే నీకు తీసుకొస్తాను ఒక నాలుగైదు రోజుల అవస్థ ఉంటది కాక మొన్న గత మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం ఆయన అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ పిల్లలను చూసేది ఉన్నది నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు గత మందికి నష్టమైన నీకేం కాలే అదే అదృష్టం ఒక రకంగా ఒక నాలుగు రోజుల అవస్థ ఉంటుంది ఏమిట కాదు బిడ్డ ఒక మాట నీ పిల్లలు ఇన్నే ఉన్నారు పిల్లలు ఇన్నే ఉన్నారు వాళ్ళకు ధైర్యం చెప్పు నువ్వు ధైర్యం ఉండు నువ్వు ధైర్యం ఉండి తీసుకొస్తాము ఇంటికి తీసుకొస్తాం రద్దు పెట్టుకోకు తీసుకొస్తాము ఇక్కడ సౌదీలో ఏ హాస్పిటల్ వివరాలు ఇస్తే పంపిస్తాను మన టీమ్ పంపిస్తాడు సౌదీలో మనోళ్ళు ఉన్నారు పంపిస్తా ఆడికల్ మండే పల్లికి తీసుకొస్తాను నేను రియార్దు నోవా జడ్డల్ నో ఎడునో ఏడా జూ జువెల్ జుబేల్ జనరల్ జుబేల్ జనరల్ ఆస్టార్ నేను తీసుకుంటాను మొత్తం వివరాలు తీసుకుంటా తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళు పంపిస్తాం పంపిస్తా నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేస్తాం ఓకే అంత మాట తీసుకొస్తా తీసుకొస్తాం బిడ్డ అరే తీసుకొస్తాం రాసుకొస్తాం ఏడో ఏం కాదు బిడ్డ ప్రాణం ముఖ్యం ఇప్పుడు అరే అప్పు సంగతి మళ్ళీ చూసుకున్నాం రా నువ్వు మొదలైతే ఇంటికి రా మంచి తీసుకొస్తాం ఇంటికి ఇంటికెచ్చా రా నువ్వు మొదల ఇంటికి వచ్చినాక అన్నీ చూసుకుందాం తీసుకొస్తాం బిడ్డ నాలుగు రోజులు ధైర్యము నాలుగు రోజులు ధైర్యము అంతే